Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో అని వేడుకుంటే మనకి జీవితంలో చెయ్యలేనటువంటి పని ఏదీ లేదు, మనం సాధించలేనటువంటిది ఏదీ కూడా లేదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవాడికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది, వ్యాపారం చేసేవాడికి అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఆ భగవంతుణ్ణి మనసా వాచా కర్మ మనం సేవించటం వల్ల మన జీవితంలో మంచి భవిష్యత్తుని ఇచ్చేవాడు ఆ భగవంతుడు. అలాగే ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకొని నేను మంచి పెద్ద ఉద్యోగం చేయాలి, నా తల్లిదండ్రులను పోషించుకోవాలి, నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకునేవాడు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. వారు చదువుకొని ఉద్యోగం లేకుండా ఎంతో ప్రయత్నాలు చేస్తూ అలిసిపోతున్నారు, సలిసిపోతున్నారు. అలాగే కొంతమంది వ్యాపారం పెడుతూ వ్యాపారంలో కలిసి రాక వ్యాపారం దెబ్బతిని బ్యాంకుల్లో లోన్లు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు కొన్ని లక్షల మంది. కొంతమందికే ఉద్యోగం కలిసి రావడం, మరి కొంతమందికే వ్యాపారం కలిసి రావడం జరుగుతూ ఉంది. అయితే తప్పనిసరిగా ఉద్యోగం రావాలి కావాలి అనుకునే వారికి మా దగ్గర జాబ్ సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ని మీరు కాంటాక్ట్ చేస్తే తెప్పించుకొని మీరు వాడినట్టయితే తప్పకుండా జాబ్ వస్తుంది, తన్నుకుంటూ జాబ్ వస్తుంది. అలాగే ఆ జాబ్తో పాటు మనీ అట్రాక్షన్ అనేటువంటి ఆయిల్ ఉంటుంది. ఈ రెండు వాడితే తప్పకుండా జాబ్ వస్తుంది. మరి జాబ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మంచి ప్రమోషన్ వస్తుంది, జీతం బాగా పెరుగుతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి ఈ మనీ అట్రాక్షన్ ఆయిల్, వ్యాపారం చేసేవారికి ఆయిల్ వేరే ఉంటుంది. ఆ ఆయిల్ కనుక వాడినట్టయితే తప్పనిసరిగా బిజినెస్ నష్టపోయేటువంటి సూచనలే ఉండవు. ఇది మీకు ప్రత్యేకంగా డాక్టర్ గౌరీశంకర్ మీకు విన్నవించుకుంటుంది. జీవితంలో ప్రతి మనిషి అలసిపోయి ఉంటాడు. ఆ అలసట నుంచి బయటపడి తాను సంతోషంగా ఉండడం కోసం ఇది చెప్పడం జరిగింది. అలాగే మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, ఎటువంటి ఉపాధి ఉంటుంది, ఇవి మనం తెలుసుకుందాం. ఎలాంటి వృత్తుల్లో వీళ్ళు పైకి వస్తారు. అలాగే మేషరాశిలో ఉండేటువంటి నక్షత్రాల వారికి కూడా ఎటువంటి ఉద్యోగ ప్రయత్నం చేస్తే వారికి త్వరగా ఉద్యోగం వస్తుంది. అంటే వారికి చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి చాలా తేడా కనిపిస్తూ ఉంటాయి. కానీ నక్షత్ర వారీగా ఈ మేషరాశి వారు ఎటువంటి ఉద్యోగం కోసం మనం ప్రయత్నం చేస్తే త్వరగా ఉద్యోగాన్ని సాధించగలుగుతాం. మన జీవితంలో ఒక గవర్నమెంట్, ఒక ప్రభుత్వ ఉద్యోగం మనకి రాసుందా అనేది మనం తెలుసుకోవాలనుకుంటే మనం ఈ యొక్క మేషరాశి నుంచి మీనరాశి వరకు మీరు ఈ యొక్క ఎపిసోడ్ని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మీనరాశి నుంచి మే మేషరాశి నుంచి మీనరాశి వరకులో మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఎటువంటి ఉద్యోగానికి అర్హులు ఉంటారో తెలుసుకుందాం. మేషరాశి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అశ్విని నక్షత్రం, ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి ఈ మేషరాశి యొక్క లక్షణాలన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. అలాగే ఈ మేషరాశిలో జన్మించిన వారు ఎక్కువగా పోలీసు శాఖలో ప్రయత్నం చేస్తే తప్పకుండా అధికారులుగా, పోలీస్ అధికారులుగా మీకు మంచి ఉద్యోగం వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే మీరు రవి బాగా ఉండి కుజుడు కూడా ఈ మేషరాశిలో కుజుడు కూడా బాగుంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ మేషరాశి వారికి ప్రభుత్వ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏవైనా సరే మీకు వచ్చేటువంటి యోగం ఎక్కువగా ఉంటుంది. అలాగే మిల మిలిటరీలోను మిలిటరీలో తర్వాత పోలీస్ శాఖలో, రైల్వే శాఖలో, యంత్ర సంబంధితమైనటువంటి శాఖల్లోనూ, ఎక్కువగా పశు సంబంధమైనటువంటి శాఖల్లో కూడా మీకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే జైలు, కోర్టులో, ఇంకా మిలిటరీలో హోమ్ గార్డ్స్గా, ఇంకా రకరకాలైనటువంటి ఉద్యోగాలు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే వీరు అంగళ్ళు నిర్వహించిన తర్వాత పాడి పరిశ్రమ పెట్టుకున్న పరిపాలనా శాఖల్లోనూ మున్సిపాలిటీలో కూడా వీరికి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నేర విచారణ సంబంధితమైనటువంటి వాటిల్లోనూ, బ్యాంకుల్లోనూ, ఎల్ఐసిలోను, ఏజెన్సీలుగా, తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్, దేవాదాయ ధర్మదాయ శాఖల్లో కూడా వీరికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గణాంక శాస్త్రంలోను, తర్వాత గనుల్లోనూ, తర్వాత టైపిస్టులుగా, కంప్యూటర్ కంప్యూటర్ ఆపరేటర్స్గా, సాఫ్ట్వేర్ రంగంలోనూ వీరికి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం వీరికి తప్పకుండా ఉంది. అలాగే భరణి నక్షత్రంలో ఉన్నవారికి కూడా మ్యూజిక్ కాలేజీలో లెక్చరర్స్గా, తర్వాత సంగీత విద్వాంసులుగా, శిశు సం శిశు సంరక్షణ శాఖల్లోనూ, రైల్వే శాఖల్లోనూ, క్రిమినల్ లాయర్స్గాను, తర్వాత ఆపరేషన్ చేసే వైద్యులుగాను, నర్సులుగాను, పశు వైద్య డాక్టర్లుగాను, ఇండస్ట్రీల్లోనూ, తర్వాత మెటీరియల్స్లోను స మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు కూడా తప్పకుండా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు వీటిలో ప్రయత్నం చేసుకోవాలి. ఎవరు? భరణి నక్షత్రం వారు. అలాగే ఎరువులు, సిల్కు, నూలు వస్త్రాలు, హోటల్స్, బిజినెస్ ఇవన్నీ కూడా వ్యాపారం చేసుకుంటే సినిమా హాల్స్, ఫోటో స్టూడియోలు, టపాకాయల పరిశ్రమలు కానీ, తర్వాత క్రీడారంగంలో కానీ, ఓడ పరిశ్రమల నిర్మాణంలో కానీ ఈ వ్యాపారాల్లో వీళ్ళు చేసుకోవడం వల్ల కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ భరణి నక్షత్రంలో ఉన్నవారు కొంతమంది జడ్జీలుగా ఉంటారు, కొంతమంది వ్యాపారస్తులైతే కంసాలిగా ఉండి బంగారం పని చేస్తూ జ్యువెలరీ వ్యాపారం చేసేవారిగా ఉంటారు. తర్వాత మేనేజర్లుగా ఉంటారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవాళ్ళుగా ఉంటారు, ఇన్కమ్ ట్యాక్స్లో జాబ్ చేసేవాళ్ళుగా ఉంటారు, ఇంజనీరింగ్ వృత్తిలో జాబ్ చేసేవాళ్ళుగా ఉంటారు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళుగా ఉంటారు. ఇంకా తోళ్ల పరిశ్రమలోను, తూనికరాళ్ళ పరిశ్రమలోను ఎక్కువగా ఉద్యోగాలు చేసేవాళ్ళుగా ఉంటారు ఈ భరణి నక్షత్రం వాళ్ళు.
అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళు కృత్తికా నక్షత్రం వాళ్ళు కృత్తికా కృత్తికా నక్షత్రం వాళ్ళు నావీలో కానీ, వైమానిక దళంలో కానీ, మిలిటరీ రక్షణ శాఖలోను దళాల్లోనూ, రవాణా రంగంలోనూ, పోలీసు శాఖల్లోనూ, కెమికల్స్లోను, ఫార్మసీలు తయారు చేసే దానిలోనూ, ప్రభుత్వ ఉద్యోగాల్లో వైద్యులుగా, ముందు మందుగుండు సామాను తయారు చేసే ఫ్యాక్టరీలోను, ఇనుప పాత్రల నుంచి తయారు చేసే ఫ్యాక్టరీలను కూడా వీరు ఎక్కువగా ఉద్యోగాల్లో పనిచేయడం జరుగుతుంది. అలా తర్వాత అలంకార వస్తువులు అమ్ముకోవడంలోనూ, అన్ని వస్త్ర వస్త్రాల వ్యాపారాల్లోనూ, అంతర్జాతీయ వాణిజ్య సంబంధితమైనటువంటి వృత్తుల్లోనూ, సంగీతం ద్వారా ఉపాధి కల్పించేవారుగాను, హాస్పిటల్స్లో నర్సులుగాను, ఆయుధాలు కాంపౌండర్స్ గాను వీరు ఎక్కువగా జీవించడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే డిఫెన్స్లోను, డ్రాయింగ్ టీచర్స్ గాను, శిల్పకళా వృత్తుల్లోనూ, కేశాలంకార ద్వారాను ఉపాధి ఎక్కువగా ఉంటుంది. అలాగే మెడికల్ మెడికల్ రిప్రజెంటేటివ్గా కూడా వీరు ఎక్కువగా పనిచేయడం జరుగుతుంది. వీరికి మెడికల్ మెడికల్ రిప్రజెంటేటివ్ వంటి ఉద్యోగాలు కూడా దొరికే అవకాశాలు ఉంటాయి. వాల్యుయేటర్స్ అంటే కొనడం, అమ్మడం కూడా చేస్తూ ఉంటారు. వీరికి కూడా దేవాదాయ ధర్మదాయ శాఖల్లో, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంది. ఎగ్జిక్యూటివ్ టీచర్లుగా, నగల వస్త్రాల వ్యా వస్త్రాల వ్యాపారులుగాను. గవర్నమెంట్ ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది గురువుగారు అని కూడా అడుగుతుంటారు. అలా ఏ గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, మరి ఏ గ్రహాలు యోగిస్తే మనకి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వస్తాయి అనేది మనం తెలుసుకోవాలనుకుంటే, మంచి నమ్మకమైనటువంటి బ్యాంకుల్లో కానీ, మనము గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్న, మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న గవర్నమెంట్ వాళ్ళు కానీ బ్యాంకు వాళ్ళు కానీ మనకి ఈ లోన్లు ఇవ్వడం జరుగుతుంటుంది. ఎందుకంటే కరెక్ట్గా స సరి అయిన సమయానికి ఈఎంఐలు కడతారు వీళ్ళు. అందుకని తప్పకుండా బ్యాంక్ వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు. ఎందుకంటే జాబ్ అనేది ఎంత బలంగా ఉంటే మనకి అంత అద్భుతమైనటువంటి భవిష్యత్తు బాగుంటుంది. అలాగే లగ్న బలం, లగ్నం బలంగా ఉండాలి జాబ్ రావడానికి ఫస్ట్. అలాగే లగ్నాధిపతి, దశమాధిపతి, ధనాధిపతి బాగుంటే తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి యోగం ఉంటుంది వాళ్ళకి. అలాగే దశమ స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి ఏ ఉద్యోగం చేస్తాడు, ఏ వ్యాపారం చేస్తాడు అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ జాబ్ రావాలన్నా, మిగతా మంచి జాబు కావాలన్నా రవిగ్రహం యొక్క ప్రభావం బాగుండాలి. రవి బలంగా ఉన్నప్పుడు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు కూడా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి యోగం ఉంది. అలాగే లగ్నంలోని కేంద్ర స్థానంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో దశ దశ నడుస్తున్న ఆ దశకు సంబంధించినటువంటి అంతర్దశలో కానీ రవి స్థితిగతులను చూస్తే జాబ్ ఖచ్చితంగా వస్తుంది. లగ్నంలో కొన్ని కేంద్రాల్లోనూ ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో లగ్న దశమ స్థానాధిపతి లగ్నంలో ఉంటే తప్పకుండా గవర్నమెంట్ జాబ్ వస్తుంది, ఉద్యోగం వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ జాబులు ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి. దశమ స్థానాధిపతి చతుర్థ స్థానంలో ఉంటే స్టేట్ గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. అలాగే దశమ స్థానాధిపతి తృతీయ స్థానంలో ఉంటే ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఎఫ్ఎస్లు కానీ పెద్ద పెద్ద అర్హత ఉన్నటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. రవి బలంగా ఉండాలి. రవి బలంగా ఉంటే తప్పకుండా మంచి ఉద్యోగాలను సాధించగలుగుతాం. అలాగే రవి శని కలిసి ఉంటే మంచి బిల్డింగులు, తర్వాత బిల్డింగ్ సంబంధించినటువంటి అగ్రికల్చరు, ఇంజనీరింగు, రోడ్ కాంట్రాక్ట్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా బిల్డర్స్గా ఎక్కువగా రాణించగలుగుతారు. అలాగే రవి ప్లస్ కుజుడు బాగుంటే, కలిసి ఉంటే పోలీస్ శాఖలో కానీ, మిలిటరీ శాఖలో కానీ, తర్వాత ఎయిర్ ఫోర్స్లో కానీ వీటిలో ఎక్కువగా ఉద్యోగాల అర్హతలు చేసేటువంటి యోగం ఉంటుంది. అలాగే రవి ప్లస్ బుధుడు కలిసి ఉంటే కాలేజీలో లెక్చరర్స్ గాను, టీచర్లుగాను, పంచాయతీరాజులో పనిచేసేవారుగా కూడా ఎక్కువగా ఉంటారు. వీరికి కూడా ఉద్యోగాలు వస్తాయి. అలాగే రవి ప్లస్ గురుడు బాగుంటే ఇన్కమ్ ట్యాక్స్లోను, సేల్ ట్యాక్స్లోను, సిబిఐలోను, సిఐడిలోను, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లోను, బ్యాంకుల్లో కూడా ఎక్కువగా ఉద్యోగం చేసేటువంటి అర్హత కలిగి ఉంటారు. తప్పకుండా వీరికి ఉద్యోగాలు వచ్చేటువంటి యోగం ఉంది. రవి బలంగా ఉండాలి అంటే ప్రతిరోజు సూర్యుడికి నమస్కరించాలి. అలాగే ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించటం వల్ల రవి యొక్క బలం బాగుంటుంది. రవి బలం బాగుంటే తప్పనిసరిగా ఉద్యోగాలు వచ్చేటువంటి యోగం కూడా ఉంది. అలాగే ఇంకా తప్పనిసరిగా మీకు ఉద్యోగం సాధించాలి అంటే మా దగ్గర ఉన్నటువంటి జాబ్ ఆయిల్ని వాడండి, తప్పకుండా మంచి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. అదే జాబ్లో ఉన్న వాళ్ళైతే మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి యోగం కూడా ఉంటుంది. అలాగే బిజినెస్ ఆయిల్, వ్యాపారమైనటువంటి ఆయిల్ కూడా ఉంటుంది. అది వాడిన వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మనీ అట్రాక్షన్ ఆయిల్ ఉంటుంది, వీటికి సంబంధించినటువంటి అది కూడా వాడటం వల్ల మీ యొక్క అభివృద్ధి ఎలా ఉంటుందో మీరు చూసుకున్నాక మాకు చెప్పవచ్చు. మీరే పది మందికి చెప్పడం కూడా జరుగుతుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మీకు మంచి ఉద్యోగం వచ్చేటువంటి నేను చేస్తాను. సర్వే జన సుఖినో భవంతు.